తన తండ్రి మోహన్ బాబు కాళ్ళు పట్టుకోవాలని ఉందని, తన కుమార్తెను ఆయన ఒడిలో పెట్టాలని ఉందని నటుడు manchu manoj అయితే మీడియా సాక్షిగా అన్నారు. తమ కుటుంబంలో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాల గురించి ఒక ఇంటర్వ్యూలోనైతే ఆయన మాట్లాడడం జరిగింది. తొమ్మిదేళ్లుగా నా పని నేను చేసుకుంటున్నా. నా భార్య బొమ్మల కంపెనీ ప్రారంభించింది. దానికి నేను ఆర్ట్ వర్క్ చేశా, కథలు రాశా. ఆత్మగౌరవంతో బ్రతికాం. నేను ఎలాంటి వాడినో చాలామందికి తెలుసు. ఊహించని విధంగా ముప్పు ఎదురైంది. నిస్సహాయ స్థితిలో ఉన్న కారణంగా మీడియా ముందుకొచ్చా. నా సతీమణి ప్రెగ్నెన్సీ సమయంలో మేమంతా మళ్ళీ కలిశాం. అది మా కుటుంబంలో ఒకరికి నచ్చలేదు. మరొక వైపు కాలేజీలోని కొన్ని సమస్యల గురించి పెద్దాయన వరకు వెళ్లడం లేదంటూ విద్యార్థులు లెటర్ రాసి నాకు ఇచ్చారు. నీకేంటి సంబంధం అన్న మాట అప్పుడొచ్చింది. అక్కడ పనిచేసే వారందరితో నా పైన, నా భార్య పైన కేసులు పెట్టించారు. సంబంధం లేని విషయంలోకి నా భార్యను లాగారు. అప్పుడు నా హృదయం ముక్కలైంది. నేను తప్పు చేయలేదు, ఒక్క కేసు కూడా పెట్టలేదు, గొడవ పెట్టుకోలేదు. నాకు ఆవేశం ఉంది, బాధతో వచ్చిన కోపమే అది. వెళ్ళి నాన్న కాళ్ళు పట్టుకోవాలని, నా పాపను ఆయన ఒడిలో పెట్టాలని ఇప్పటికే ఉంది. కానీ చేయని తప్పును అంగీకరిస్తే నా పిల్లలకు నేనేం నేర్పిస్తా? మా నాన్న నేర్పించిన నీతి ఇది. అందుకే నేను ముందుకెళ్లలేకపోతున్నా. మేమంతా మళ్ళీ కలిసి ఉండాలని రోజూ దేవుడిని ప్రార్థిస్తున్నా. సమస్యలు సృష్టించిన వారు తమ తప్పును తెలుసుకుంటారనే నమ్మకం ఉందని పేర్కొన్నాడు మనోజ్. నిజానికి manchu manoj మంచు విష్ణుని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు అంటే నీకేంటి సంబంధం అనేది మంచు విష్ణే మాట్లాడాడు. అలాగే అంతకు ముందు కూడా మేమందరం కలిసి ఉండడం మా అన్నకు నచ్చలేదని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. మొత్తానికి ఏదైనా సరే ఇప్పుడు manchu vishnu, manchu manoj, అలాగే మోహన్ బాబు ముగ్గురు వేరు వేరు అయ్యారు. అయితే మోహన్ బాబు, విష్ణు ఒకే దగ్గర ఉంటున్నారు. అయితే మనోజ్ మాత్రం సపరేట్గా ఇంకొక ఇంట్లో ఉంటున్నాడు. నిజానికి మోహన్ బాబు మొదటి నుంచి ఉన్నటువంటి ఫిలిం నగర్ ఇంట్లోనే మనోజ్ అయితే ఇప్పుడు ఉంటున్నాడు. అయితే ఇప్పుడు ఆ ఇల్లు కూడా మోహన్ బాబు ఇచ్చినట్లు లేడు, వేరే ఇంట్లో ఉంటున్నట్లయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే మళ్ళీ వీళ్ళందరూ కలిసి ఆ సమస్యలన్నీ సమసిపోయి ఇంతకు ముందులాగే సుఖ సంతోషాలతో ఉండాలని మనము మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం.